జగన్ సన్నిహిత ఎమ్మెల్సీ జనసేనలోకి. వైసీపీలో ఏం జరుగుతుందో ఎవరికీ అర్థం కాని పరిస్థితిగా ఉంది. నమ్మి పదవులిచ్చినా పార్టీని వీడిపోతున్నారు. పదవులతో పాటు పార్టీకి దూరం అవుతున్నారు. రాజ్యసభలో ముగ్గురు వైసీపీ ఎంపీలు ఈ విధంగానే వైసీపీ ఓటమి తర్వాత వీడి వెళ్లారు. మరోవైపు చూస్తే శాసన మండలిలో ఇదే తీరు కొనసాగుతుంది. శాసన మండలిలో బలమైన పార్టీగా వైసీపీ ఉంది. ఆ పార్టీకి మెజారిటీ అక్కడ ఉంది. దాంతో కూటమి ఆపరేషన్ ఆకర్షణ చేపట్టింది. ఇక అదే బాగుందని అధికార పార్టీలోకి ఎమ్మెల్సీలు వైసీపీ నుంచి క్యూ కడుతున్నారు. అలా చూసుకుంటే ఇప్పటికీ ఐదుగురు ఎమ్మెల్సీలు వైసీపీకి రాజీనామా చేశారు. వారి రాజీనామాలు పెండింగ్ లో చైర్మన్ కొయ్యే మోషేన్ రాజు వద్ద ఉన్నాయి. ఇప్పుడు మరో పేరు ఎమ్మెల్సీ జంపింగ్ అంటూ జోరుగా వినిపిస్తోంది. ఆయన గుంటూరు జిల్లా గురజాలకు చెందిన చంద్రగిరి ఏసురత్నం అని పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఆయన సీనియర్ మోస్ట్ పోలీస్ అధికారి. డిఐజీ స్థాయిలో పనిచేసి రెండు వేల పద్దెనిమిదిలో వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని వైసీపీలో చేరారు. ఆయనకు జగన్ గుంటూరు పశ్చిమ అసెంబ్లీ నియోజకవర్గం టికెట్ ఇచ్చారు. అయితే ఆయన ఓటమి పాలయ్యారు. ఇక వైసీపీ అధికారంలోకి వచ్చాక గుంటూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవిచ్చారు. రెండు వేల ఇరవై మూడులో ఆయనకు ఎమ్మెల్సీ పదవి లభించింది. ఇరవై తొమ్మిది దాకా ఆయన పదవీ కాలం ఉంది. అయితే ఇప్పుడు వినిపిస్తున్న మాట ఏంటంటే ఏసురత్నం వైసీపీని వీడి జనసేనలో చేరతారని, ఈ మేరకు ఆయన ఒక డెసిషన్ తీసుకున్నారని, తన క్యాడర్ ని ఆ దిశగా మళ్లించేందుకు వారికి కూటమి పాలన గురించి తరచూ మెచ్చుకోలుగా చెప్తున్నారంటారు. కూటమి పాలన భేష్ అని ఆయన పొడుగుతున్నారని అంటారు. ఆయన ఆలోచనలు ఏంటంటే జనసేనలో చేరి రానున్న రోజుల్లో మరోసారి ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటున్నారు. అంతవరకు బాగానే ఉంది, కానీ చేతిలో నాలుగేళ్లకు పైగా పదవీ కాలం ఉండగా ఎందుకు ఈ జంపింగ్ లో అన్న చర్చ కూడా నడుస్తోంది. ఇరవై తొమ్మిది దాకా ఆయనకు ఎటు చట్టసభల్లో అవకాశం ఉంది కదా అంటున్నారు. అయితే ఇప్పటి నుంచే వెళ్తే అధికార పార్టీలో ఉండవచ్చన్నది ఒకటి ఉంది. అలాగే తనకు కావాల్సిన సీట్ను కూడా చూసుకుని బర్త్ ని ముందే కన్ఫర్మ్ చేసుకోవచ్చన్నది కూడా ఆయన ఆలోచన అంటున్నారు. మరి ఈ పుకార్లు నిజమవుతాయా లేదా అన్నది చూడాల్సి ఉంది. ఏదేమైనా వైసీపీలో చేరి అనేక పదవులు పొందిన వారు కూడా పార్టీకి గుడ్ బై చెప్తే మాత్రం ఎవరిని నమ్మాలి, ఏం చేయాలి అన్నది అసలు అర్థం కాదని అంటున్నారు. ఫ్యాన్ పార్టీలో దీని మీదే చర్చ అయితే సాగుతోందంటున్నారు.